నమస్కారం, ఆంధ్రప్రభ భక్తికి స్వాగతం. నేను లక్ష్మి. గ్రహాల కదలికలు, వాటి కలయిక శుభ అశుభ ఫలితాలను ఇస్తుందని వేద జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా పండుగలు, పర్వదినాల సమయంలో ప్రత్యేక యోగం ఏర్పడినప్పుడు ఆ యోగాల ప్రభావితం మరింత ఫలితంగా ఉంటుందని అంటారు. ఇక ఈ ఏడాది వచ్చే దేవి నవరాత్రుల సమయంలో రెండు గ్రహాల కలయికతో ఒక ప్రత్యేకమైన శుభప్రదమైన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. శరన్నవరాత్రులు ఈ నెల 22న ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీతో ముగియనున్నాయి. navaratri సమయంలో ఈ నెల 24న కుజుడు ఇప్పటికే ఉన్న తులారాశిలోకి చంద్రుడు ప్రవేశించబోతున్నాడు. ఈ యోగం కొన్ని రాశుల వారిపై విశేష ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండనుంది. మరి శ్రీ మహాలక్ష్మి రాజయోగాన్ని పొందే ఆ అదృష్ట రాశులు ఏవో ఇప్పుడు చూద్దాం. ముందుగా తులారాశి. వీరికి మహాలక్ష్మి రాజయోగం చాలా శుభప్రదంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ యోగం ప్రభావం ఈ రాశికి చెందిన వ్యక్తుల వ్యక్తిత్వం, ఆలోచనలు అలాగే విశ్వాసంపై స్పష్టంగా కనిపిస్తుంది. కొత్త ఉత్సాహం, ధైర్యంతో తమ లక్ష్యాల వైపు వేగంగా అడుగులు వేస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉండటంతో పాటు కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కారణంగా ఈ తులారాశి వారు మానసికంగా, శారీరకంగా బలంగా ఉంటారు. మొత్తంగా ఈ సమయంలో వీరి సామాజిక స్థాయిలో పురోగతి కనిపిస్తోంది. ఇక తరువాత కుంభరాశి వారు. వీరికి కూడా మహాలక్ష్మి రాజయోగం శుభాన్ని తీసుకురానుంది. ఎందుకంటే ఈ యోగం ఈ రాశిలోని 9వ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ సమయంలో పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభాలను పొందే అవకాశం కూడా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరగడంతో పాటు ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. మొత్తంగా ఈ సమయం కుంభరాశి వారికి అదృష్టం కలిగిస్తోంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి కూడా మహాలక్ష్మి రాజయోగం కుండలిలో కర్మ ఇంట్లో ఏర్పడుతుంది. ఈ సమయంలో వీరి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కెరియర్లో కొత్త అవకాశాలు పొందడంతో పాటు ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావచ్చు. దీని వలన వీరు పదోన్నతి పొందుతారు లేదా జీతం పెరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. అంతేకాదు, ఉద్యోగం మారాలనుకునే వారికి కూడా ఇది మంచి సమయం. ఒక్క మాటలో చెప్పాలంటే మకర రాశి వారు సంతోషంగా ఉంటారు. ఇక మొత్తంగా నవరాత్రుల సమయంలో రెండు గ్రహాల కలయికతో రానున్న శుభప్రదమైన మహాలక్ష్మి రాజయోగం తులా, కుంభం అలాగే మకర రాశులపై విశేష ప్రభావాన్ని చూపనుంది. ఇక మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.